హిందూ ధర్మంలో ఇవాళ మనం తెలుసుకునే ప్రశ్నకి సమాధానం ఏం ప్రశ్న అంటే, యజ్ఞయాగాదులను గూర్చి ఎంతోమందికి తప్పుడు అభిప్రాయాలు ఉన్నాయి, అలాగే ఆక్షేపణలు కూడా ఉన్నాయి. వీటిని గురించి యుక్తియుక్తమైన సరి అయిన దృక్కోణం నుండి వివరిస్తారా అని ఒక్కసారి దాని సమాధానం చూద్దాం. ఈ లోకంలో మనం సుఖంగా జీవించాలంటే మనలో పరస్పర సౌహార్దం ఉండాలి. అంటే పరస్పర ప్రేమ, ఒకరిని ఒకడు సఖ్యంగా ఉండడం, ఒకరితో ఒకరు. ఉపకారానికి ప్రత్యుపకారం చేయటం మాత్రమే కాక సంఘ ఉన్నతి కోసం, అంటే మన సమాజ ఉన్నతి కోసం మనం సేవ చేయాలి అనేది ఒక విశిష్ట మనోభావం మనలో కలగాలి. హిందూ ధర్మం ప్రకారం లోకమంటే కేవలం మనుషులు మాత్రమే కాదు, మనుషుల వలనే పశుపక్షాది ఇతర జీవకోటి ఉంది. సకల చరాచర సృష్టి ఉంది కదా, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా. వీటన్నిటి బాగోగులు కూడా చూడాలి అనమాట రాజు అన్నవాడు. అందుకే పృథివీ ఈ సృష్టి స్థితి కారకుడు ఎవరు? ఈ సృష్టిని ఎలా నిలపాలి అంటే కారకుడు ఎవరు త్రిమూర్తుల్లో? మనకు తెలుసు కదా, విష్ణుమూర్తి. అందుకనే మరి భూమి మీద వీళ్ళందరి స్థితిని ఎలా ఉంచాలి అంటే ఎవరు చూస్తారు? రాజుగారు చూస్తాడు. అందుకనే నవిష్ణు పృథివీపతి, విష్ణువు అంశ లేనివాడు రాజు కాలేడు అని. అంటే విష్ణువుకి ఏ అంశం ఉందో, విష్ణువుకి ఏ గుణాలు ఉన్నాయో ఆ గుణాలు ఉంటే రాజు ప్రజలే కాదు, ఆ ప్రాంతంలో ఆ రాజు చేత ఏలబడేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పశుపక్షాదులు కూడా ఆనందంగానే ఉంటాయి అన్నమాట. కాబట్టి హిందూ ధర్మం కేవలం మనుషుల గురించే చెప్పలేదు, మొత్తం సృష్టి గురించి, సృష్టి యొక్క వికసత వికసత వికసన వికసనాన్ని గురించి, అలాగే క్షేమాన్ని గురించి కూడా చెప్పింది. అదే మన శిబి చక్రవర్తి కథలో అదే కదా మనం చూసింది. పౌరాన్ని ఇంద్రుడును అగ్ని ఇద్దరు డే పావురు వస్తారు కదా, డేగా తరుముకుంటూ పౌరాన్ని వస్తుంది. ఆ పావురం వచ్చి ఈయన రక్ష కోరుతుంది. మరి దానికి డేగకు ఆహారం పావురమే కాబట్టి ఆ పావురం వచ్చి తనని శరణు వేడింది కాబట్టి, రాజు కాబట్టి డేగకు ఆహారం ఇవ్వాలి కాబట్టి, అది ధర్మం కాబట్టి తన తొడలో మాంసం కోసిస్తానే సిద్ధమయ్యాడు. అప్పుడు ఇంద్రుడు అగ్ని ప్రత్యక్షమై రాజుని దీవించారు. కాబట్టి మనకి అంతటి ధర్మం మనది. అంతేకాకుండా ప్రకృతి యొక్క వివిధ శక్తులు కూడా ఉన్నాయి. మరి వరుణుడు విజృంభించాడు అనుకోండి, మనం తట్టుకోగలమా? అలాగే అగ్ని విజృంభించింది అనుకోండి, తట్టుకోగలమా? అలాగే భూమి విజృంభించింది అనుకోండి, ఏముంది, భూకంపం వస్తుంది. అలా ఈ పంచభూతాలు అనే శక్తుల్లో ఏ శక్తి విజృంభించినా మనం ఎందుకు పనికిరాం. మన ఆధునిక పరికరాలు కూడా ఎందుకు పనికిరావు, చాలవు అవి రక్షించడం రక్షించుకోవటానికి. కాబట్టి ప్రకృతి ప్రకృతిలో ఇన్ని వివిధ శక్తులు ఉన్నాయి రకరకాలుగా. ఈ శక్తుల యొక్క నియామకులైన మనుషులంటే కంటే వీళ్ళు ఆ నియామకులు ఎవరైతే ఉంటారో అటు నియమించేవాళ్ళు, వాళ్ళు మనుష్యుల కంటే ఉత్కృష్టమైన చైతన్యం కలిగిన జీవులు అన్నమాట వాళ్ళు. వీరినే మనం దేవతలు అన్నాం. అగ్నిదేవుడు అన్నాం, వాయుదేవుడు అన్నాం, భూదేవుడు అన్నాం, వర్షదేవుడు అన్నాం, అలాగే గాలిదేవుడు అన్నాం. యజ్ఞయాగాది ధార్మిక కర్మలతో ఈ దేవతలని మనం సంతృప్తి పొందిస్తాం. ఈ నమ్మికకు క్రియకు ఆధారం మన శాస్త్రాలు, ధర్మకర్తల వల్ల తృప్తి చెందిన దేవతలు మనకు సాక్షి. శాస్త్రాల ఆధారం, శాస్త్రం ఆధారం అయితే మరి మనం ఎప్పుడు చూడలేదు కదా. అందుకని ఈ కర్మల చేత తృప్తి చెందిన దేవతలు కూడా మనకు మనకు తెలుగు మన కథల్లో ఉన్నారు. అలాగే వాళ్ళు ఏం చేస్తారు, తృప్తి పొంది మనకి పంటలు ఇస్తారనమాట. పాడి పంట, సకాల వర్షము, ఐశ్వర్యము, ఆరోగ్యము, సంతానాదుల్ని మనకి ఇస్తారు, కాపాడతారనమాట. ఆ రకంగా మన అంటే ఇదేంటి, పరస్పర సర సంబంధం ఉండాలి. మానవులేమో దేవతల్ని చేయాలి, దేవతలు మనుషుల్ని తృప్తి చెందాలి, పరచాలి. మనం దేవతలను తృప్తిపరిస్తే వాళ్ళు మనల్ని తృప్తిపరుస్తారు. ఆ దానివల్ల ఏమవుతుంది, దేవతలంతా తృప్తి పొందితే లోకమంతా తృప్తి చెందుతుంది. యజ్ఞయాగాదుల వెనుక ఉన్న నిజమైన తత్వం ఇదనమాట. ఇంకోటి కూడా ఉంది. మరి ఒక మిరపకాయ ఉందనుకోండి, ఎండు మిరపకాయ కొరికి తిన్నాం అనుకోండి, ఎక్కువ కావాల్సి వస్తుంది కారం. అదే కారం చేసి తిన్నాం అనుకోండి, తక్కువ కొంచెం కొంచెంతో సరిపోతుంది మనిషికి. అదే ఆ కారపొడిని తీసుకెళ్ళి అగ్నిలో వేసామనుకోండి, అప్పుడు రూమ్ అంతా వ్యాపిస్తుంది. అంతే కదా కారం కొట్టు అంటే అగ్ని ద్వారా ఏమవుతుంది, లోకానికి ఇంటికంతా అందినట్టుగానే లోకానికంతా అందుతుందన్నమాట. అందుకనే ఓ చోట ఒక ప్రయోగం జరిగింది. పేదవాళ్ళు ఉన్న చోట కిస్మిస్లు, ద్రాక్ష ఇట్లాంటివి తింటే వాళ్ళకి బాగా బలం చేకూరుతుంది, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందని ఒకసారి ఒక చర్చ వచ్చింది. ఆ చర్చిలో అయితే ఓ పని చేద్దాం, ఇవి యజ్ఞంలో వేద్దాం, అగ్నికి ఆహుతి చేద్దాం, అప్పుడు ఆ గాలి వాళ్ళంతా పీలుస్తారు. మనం ఏ గాలి పీలిస్తే ఆ గాలి ప్రభావం అనేది ఉంటుంది కదా. చెడు గాలి పీలిస్తే చెడు ప్రభావం, మంచి గాలి పీలిస్తే మంచి ప్రభావం ఉంటుంది కదా. అలాగే మిరపకాయ గాలి పీల్చామనుకోండి, అగ్ని మీద వేసినటువంటి కారం గాలి మనకు ఆ గుట్టు వస్తుందా రాదా?
అట్లాగే ఈ బలమైన ఆహారానికి సంబంధించిన అందులో వేస్తే మనకి ఆ గాలిని పీలిస్తే వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు అంతకుముందు ఉన్న స్థితి కంటే అని ఈ ప్రయోగం కూడా చేశారు. అది ఫలితం పొందారు. కాబట్టి ఈ మనని అనవసరంగా వి విమర్శకి గురి చేస్తారు చూసారా యజ్ఞయాగాదుల వలన ఏమిటి లాభం అనే వాళ్ళకి ఇది కూడా ఒక ఉదాహరణ అన్నమాట. శాస్త్రోక్తంగా అగ్ని వెలిగించి దేవతలను ఆహ్వానించి దానిలో సరి అయిన మంత్రాల ద్వారా ఇష్టార్థ సిద్ధి కోసం ఆహుతులను ఇవ్వటం యజ్ఞం యొక్క క్రమం. ఈ యజ్ఞయాగాదులను గూర్చిన తప్పు అభిప్రాయాలను, ఆక్షేపణలను స్థూలంగా ఇట్లా చెప్పుకోవచ్చు మనం. స్తంభాన్ని తడితే తోటలో ఉన్న కొబ్బరి చెట్ల నుండి కొబ్బరికాయలు రాలి పడతాయా అనే ఓ సామెత ఉంది. అట్లాగే అగ్నిలో వదిన ఆహుతుల వల్ల ప్రకృతిలో ఎటువంటి మార్పు రాదు అన్నారు. మార్పు వాళ్ళకి తెలియదు అంతే, అందుకని రాదు అనుకున్నారు. యజ్ఞయాగాదుల్లో యజ్ఞ యాగాదుల్లో పశువధ జరుగుతోంది, ఇది ప్రాణహింస కాదా అంటున్నారు. ప్రాణహింస అసలు విధిగానే బోడు చేస్తున్నారు వాళ్ళు ప్రాణహింస. యజ్ఞయాగాదుల్లో చేస్తే తను తినేదాన్ని భగవంతుడికి సమర్పించి తినటంలో తప్పే ఉంది, అన్నీ భగవంతుడు ఇచ్చాడు కదా. లేదా మాంసం తినాలనే జిహ్వచాపల్యాన్ని తీర్చుకోవడానికి యజ్ఞయాగాలు ఆరంభింపబడని చెప్పవచ్చేమో అని ఒక ఆక్షేపణ. అసలు మాంసం తినడానికి యజ్ఞయాగాదులు చేస్తారా ఎక్కడైనా? ఇది అనవసరమైన ఆపేక్ష ఆక్షేపణ అన్నమాట. వాడు తింటూనే ఉంటాడు, జీవహింస వీడు చేస్తున్నారంటాడు వాడు. అది అదీ కాక పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొదలైన ఉపయుక్త పదార్థాలను యజ్ఞయాగాదులలో ఆహుతిగా ఇవ్వటం మూర్ఖత్వం కాదా అని కొంతమంది. దీనికంటే వీటి ఆవశ్యకత ఉన్న పేదవారికి వీటిని ఇవ్వటం మేలు కదా అని ఇంకో ఆక్షేపణ, ఇంకో సలహా అన్నమాట వీళ్ళు ఇచ్చేది. ఈ ఆక్షేపణలకు జవాబులను క్లుప్తంగా ఇలా చెప్పుకోవచ్చు మనం. ఆహుతులను ఒకటి ఆహుతులను అగ్నిలో వేసామనుకోండి, వీటిని స్వీకరించేది మాత్రం ఎవరు? విశ్వనియామకుడైన పరమాత్మ. మరి వర్షాలు ఎట్టా వస్తున్నాయి? అగ్నికి సూర్యుడు విపరీతంగా ఎండగాయటం వల్ల ఆ నీళ్ళన్నీ ఆవిరై, అంటే అక్కడ అగ్నే కదా కారణం, అవి మేఘాలుగా రూపొంది తర్వాత వర్షాలు వస్తున్నాయి. అంటే అది యజ్ఞం కదా, అవి ప్రకృతి యజ్ఞాలు. అవి ఆ ప్రకృతి దేవతల్ని మనం యజ్ఞాల ద్వారా సంతృప్తిపరచడం అన్నమాట. కాబట్టి అలా అగ్ని అగ్నిలో వేసిన వీటిని స్వీకరించేది ఎవరంటే విశ్వ నియామకుడైన పరమాత్మే. యజ్ఞం చేసేవారి ప్రార్థనలను ఆలకించి వారి కోరికలను తీర్చడం సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడైన పరమాత్మకు ఏమాత్రం కష్టతరమైన పని కాదు కదా. ఇదంతా సృష్టించిందే ఆయన.
మనం ఇంట్లో తల్లి వంట చేసి పిల్లడికి పెడుతుంది. ఆ పిల్లడిని ముద్దుగా అడుగుతుంది, నాకు కొంచెం పెట్టునానని. ఆడి చేతిలోకి వెళ్ళిన తర్వాత అది నాది అని భావిస్తాడు. ఆడు ఆడు పెట్టమంటే ఆ చెయ్యిని వీధి వెనకాల పెట్టుకుంటాడు చిన్నప్పుడు. అంటే నేను పెట్టను అని. అది అమ్మ దగ్గర నుంచే వచ్చింది, అమ్మే ఇచ్చింది, అమ్మ ఇవ్వకపోతే మన దగ్గరికి రాదు కదా అనేది పాపం తెలియదు వాడు. అది నాది అనే భావన. అట్లాగే అజ్ఞానంలో ఉన్న మనం కూడా ఇలాగే మాట్లాడుతుంటాం. ఆ తర్వాత వాడు కాస్త పెద్దవాడు అనుకోండి, జ్ఞానం వచ్చిందనుకోండి, అప్పుడేమంటాడు, అది తీసి అమ్మకి ఇవ్వబోతాడు. వద్దులే నాన్న నువ్వే తిను అంటుంది. అంటే కృతజ్ఞత తెలపటం అప్పుడు నేర్చుకుంటాడనమాట వాడు. అలాగే ఇదంతా కృతజ్ఞతాభావంతో చేసేది. అందుకని ప్రకృతి అంతా కూడా అతని అధీనంలో ఉంది కాబట్టి అతను అన్ని రకాలుగాను మనం ఏ రకంగా సమర్పిస్తే ఆ రకంగా తీసుకుంటాడు. ఇక రెండోది ప్ర సమాధానం. మరియు యజ్ఞాలు అనేక రకాలు, వాటిలో పశువధతో కూడిన యజ్ఞాలు చాలా తక్కువ. ఎక్కడో ఇవాళ అసలు పశువధ యజ్ఞాల్లో చేయటంలా. ఇదే కాక మాంసాహారాన్ని తినటంలో తప్పు లేదని కూడా మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటప్పుడు యజ్ఞాలు ఇవ్వటం తప్పేముంది? ఎవడైతే విమర్శిస్తున్నాడో వాడు కూడా మాంసాహారే మళ్ళీ. కాబట్టి ఇది ఈ ఆక్షేపణ సరైంది కాదు. ఇక ప్రాణహింసను గూర్చిన సంగతి దైనందిన జీవితంలో జీవనోపాయం కోసం ప్రాణహింస అనివార్యం. అంటే బతికున్నటువంటి మేకల్ని కోళ్ళని కాదు, ఇక్కడ జీవహింస అనివార్యం. అంటే మనం పంచమహాసోన పాపాలు చేస్తున్నాం కదా, దంచేటప్పుడు, ఊడ్చేటప్పుడు, విసిరేటప్పుడు, వంట చేసేటప్పుడు, గాలి పీల్చేటప్పుడు, అలాగే నీళ్లు తెచ్చేటప్పుడు ఏమవుతుంది, ఎక్కడో ఆ నీళ్ళలో ఉన్న సూక్ష్మజీవులు కొన్ని చచ్చిపోతాయి మనం తాగేటప్పుడు, అలాగే తరిగేటప్పుడు, ఇవన్నీ పనుల్లోనూ మనకి కనపడినటువంటి సూక్ష్మజీవులు జీవం ఉన్నటువంటివి ఇవన్నీ అవన్నీ చచ్చిపోతూ ఉంటాయి కదా. కాబట్టి జీవహింస లేకుండా మనం ఏ పని చేయలేము. కాబట్టి ఎలాగూ జీవహింస కాబట్టి జంతువులు చంపాలా? చంపకూడదు. వీటిలో ఇది తప్పని పరిస్థితి, ఇది అనివార్యమైనటువంటిది ఆ ప్రాణహింస. ప్రాణిహింస చేయకుండా జీవహింస జీవించటమే అసంభవం అన్నమాట. అయినప్పుడు లోక సమాజ హితం కోసం అందులో కూడా చాలా తక్కువగా ప్రాణహింస చేయబడే యజ్ఞయాగాదుల సమాజం అంగీకరించకుండా ఉండదా? ఉంటుంది సమాజం. ఎందుకు ఉండదు? మరి జీవహింస చేయకుండా మన జీవనం సాగదు కాబట్టి యజ్ఞయాగాదుల్లో తగు మాత్రంగానే చాలా తక్కువగా పరిమితిగా జీవహింసని ఆ రోజుల్లో అంగీకరించారు. వాళ్ళు వద్దంటున్నారు కూడా. అందులో మనకు పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని స్థాపించినటువంటి పత్రిజీ గారు గుడ్డు కూడా మాంసాహారమే, అసలు ఏది తినొద్దు అని ఎంతోమందిని శా మాంసాహారుల్ని శాకాహారులుగా మాంసే ఉద్యమం చేపట్టి ఆయన చాలా అందులో ఫలితాన్ని సాధించాడు. అయినా ఇంకా వాళ్ళ కొన్ని కోటాను కోట్ల మంది ఉన్నారు, వందల కోట్ల మంది తినేవాళ్ళు, వాళ్ళు కూడా నెమ్మదిగా మారతారు.
అయినా మహావీరుడు, బుద్ధుడు మొదలైన మహాపురుషుల ఉపదేశాల ఫలితంగా యజ్ఞాలలో చేసే ప్రాణహింస సంపూర్ణంగా నిలిచిపోయింది. ఈ రోజుల్లో కొందరు పిండితో చేసిన పశువులను మాత్రమే సాంకేతికంగా ఉపయోగిస్తున్నారు. ఇది తమ తమ భావనల నమ్మకాలకు సంబంధించిన ప్రశ్న. ఇక మూడోది, ఇటువంటి నమ్మకాలు అన్ని మతాల్లోనూ ఉన్నాయి. వీటికి ఆధారం తమ తమ ధర్మ గ్రంథాలు. తమ నమ్మకాలకు అనుగుణంగా శ్రద్ధాభక్తులతో చేయబడే కార్యాలకు ప్రాపంచిక వస్తువుల వలె విలువలు నిర్ణయించలేం. అలా ఒకవేళ విలువలు నిర్ణయించాలి అంటే అది మూర్ఖత్వం నిర్ణయించాలనుకుంటే. మరి ఇంట్లో యజమానురాలు అన్ని పనులు తాను చేస్తుంది, జీతం ఏమైనా ఇస్తున్నామా? మగవాడు వెళ్ళి సంపాదించుకొస్తాడు, ఆ డబ్బులు ఇంట్లో ఖర్చు పెడతాడు. అబ్బో నేనే సంపాదిస్తున్నాను అంటాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, వెళ్ళి అయ్యా నీ జబ్బు ఎందుకు వచ్చిందంటే టెన్షను, ఎందుకంటే పని. మరి మీ భార్య ఏం చేస్తుందంటే పొద్దున్నే లేస్తుందా? లేస్తుంది. ఏం చేస్తుంది? ఇంట్లో వంట చేస్తుంది, పిల్లలకు సరి చేస్తుంది, అందరికీ చేస్తుంది. మధ్యాహ్నం ఏం చేస్తుంది? మధ్యాహ్నం టిఫిన్కి కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తుంది. సాయంత్రం ఏం చేస్తుంది? మళ్ళీ రాత్రికి కావాల్సిన భోజనానికి ఏర్పాటు చేస్తుంది. అయినా నాకేం పని లేదు, నేనే పని చేస్తున్నాను అంటాడు. అది కాబట్టి విలువ కట్టడం, భార్య లేకపోతే ఇంటి యజమానురాల పనికి ఎలా విలువ కట్టలేమో అలాగే ఈ వీటికి కూడా మనం విలువ కట్టలేము. ఈయన మన ఏది రూపాయల విలువలో కట్టలేమన్నమాట ఈ ధర్మ ఇటు ఇట్లాంటి భావనలకి. శంకరాచార్యుల వంటి మహామేధావి సైతం వీటిని తప్పు అని చెప్పలేదు. అంతేకాక యజ్ఞయాగాదులను చేయించే భక్తులు ఎవరు తమ సొంత డబ్బుతో చేస్తున్నారు, అంతేగాని ప్రభుత్వ డబ్బుతో చేయట్లేదు కదా. కాబట్టి వాడి సొంత డబ్బులతో వాడు చేయటం తప్పే ఉంది, వాడి ఇష్టం వచ్చినట్టు వాడు చేసుకుంటాడు, నీకేం నష్టం లేదు కదా. ఇంకా ఇటువంటి ధార్మిక సమారంభాల్లో పేదలకు అన్న వస్త్రాదులు ఇస్తున్నారు, డబ్బులు ఇత్యాది దానం చేసే రీతిని సాంప్రదాయకంగా కూడా వస్తూనే ఉంది. ఇంకా శ్రీకృష్ణ భగవానుడు ఏమన్నాడంటే గీతలో యజ్ఞాన్ని గురించి చాలా విపులంగా వివరించాడు. డబ్బులు ఉన్నవారు డబ్బుల్ని దానం చేయండి, విద్యావంతులు విద్యని దానం చేయండి, తపోధనులు తపాన్ని దానం చేయండి. అంటే నీ దగ్గర ఏది ఎక్కువగా ఉంటే దాన్ని ఇవ్వటమే దానం, అదే యజ్ఞం. కనుక ఇటువంటి యజ్ఞాలను అందరూ తమ తమ అర్హతలను అనుసరించి చేయవచ్చు, చేయాలి కూడా. అలా చేస్తే సమాజం ఎప్పుడు కూడా బాగుంటుంది. కాబట్టి యజ్ఞయాగాదులు చేయటం వలన తప్పు అనే అభిప్రాయం మనం తొలగించుకోవచ్చు.
అలాగే ఇవన్నీ తీసుకెళ్ళి పేదలకు ఇవ్వచ్చు కదా అంటే ఆ రోజున అన్నదానం జరుగుతుంది, వస్త్రదానం జరుగుతుంది యజ్ఞం ద్వారా. అంటే బాగా ఉన్నవాడు అటు చేస్తున్నాడు కదా, కాబట్టి తప్పేమీ లేదు. కాబట్టి ఆలోచన విధానం మార్చుకోవాలి. అలాంటి తప్పుడు అభిప్రాయాలు ఉన్నవాళ్ళు వాళ్ళ ఆలోచన మార్చుకోవాలని మనం ఈ ప్రశ్నలో సారాంశం మనం తెలుసుకున్నాం. ఈ ప్రశ్న యొక్క జవాబుగా స్వస్తి.